తిరుపతిలో మొత్తం మూడు చోట్ల చోటు చేసుకున్న తొక్కిసలాట. తిరుపతిలో వైకుంఠద్వార సర్వదర్శనం టోకెన్ల సందర్భంగా శ్రీనివాసం, విష్ణు నివాసం, సత్యనారాయణపురం బైరాగిపట్టెడ రామానాయుడు స్కూలు వద్ద తోపులాటలు కారణంగా చోటు చేసుకున్న తొక్కిసలాటలు. బైరాగిపట్టెడ వద్ద తోపులాటలో భక్తులకు గాయపడగా, మరికొందరు ఊపిరాడక స్పృహ తప్పి కింద పడిపోయారు. దీంతో వారిని రక్షించేందుకు పోలీసులు, తోటి భక్తులు CPR చేసి వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకు ప్రాణాలు పోతున్నా ఇప్పుడు ఈడ. నేను లేపండి, లేపండి. ఏమ్మా సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ యాడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయినా ఈడ. సరే లేపండి, స్లో అయిపోయింది. కొట్టాలి, ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా, వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఆ, ఎంతమంది ప్రాణాలమ్మా? ఆ, ఇప్పుడు ఊరు పది మంది ప్రాణాలు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
భక్తులు గేట్లో నుండి లోపల బయట.